Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ఒకటి ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvydyam.comకి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది బాధపడుతున్న సమస్య, ఎక్కువ మంది మమ్మల్ని అడుగుతున్నటువంటి సమస్య sheegraskalanam. sheegraskalanam సమస్య గురించి చాలా మంది చాలా రకాల చిట్కాలు కూడా చెప్పమని అడుగుతూ ఉంటారు. ఎన్నో రకాల చిట్కాలని కూడా మేము ఈ ఇంతకుముందు కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఒక అద్భుతమైనటువంటి పక్కా రిజల్ట్ ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఈ sheegraskalanam సమస్య గురించి తెలుసుకునే ముందు, అంటే ఈ సమస్యకు చిట్కా తెలుసుకునే ముందు సమస్య దేని వల్ల వస్తుంది, సమస్యను ఎలా గుర్తించాలి, దీని చిట్కాతో పాటు మనము ఏ విధమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల సమస్య త్వరగా క్యూర్ అవుతుందని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంతకుముందు నేను ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే sheegraskalanam సమస్య అనేది బ్యాచిలర్స్ లైఫ్లో ఉన్న వాళ్ళకు వేరుంటుంది, ఆఫ్టర్ మ్యారేజ్ అయిన వాళ్ళకు వేరే ఉంటుంది. చాలా మంది కూడా ఏమంటుంటారు అంటే, సార్ రీసెంట్గా మా గర్ల్ ఫ్రెండ్ని కలిశాను, నాకు తొందరగా వీర్యం పడిపోయింది, అసలు ఏం చేయకుండా వీర్యం పడిపోతుంది, ఇలా చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఇది సహజంగా కూడా చాలా మందిలో ఉన్నటువంటి సమస్య. అయితే ఈ సమస్యను చెప్పుకోవాల్సిన లేదు, ఎందుకంటే ఆ టైంలో మనకు ఉన్నటువంటి టెన్షన్ వల్ల కానీ, భయం వల్ల కానీ, ఆందోళన వల్ల కానీ, ఎగ్జైట్మెంట్ వల్ల కానీ, అంతకుముందు చేసినటువంటి ఓవర్ రొమాన్స్ వల్ల కానివ్వండి, ఇలాంటి బలహీనత క్షణాలలో ఏమవుతుందంటే కొంతమందికి అంగం గట్టిపడకపోవడం, గట్టిపడిన వెంటనే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం అనేది పడిపోవడం జరుగుతుంది. ఇది సర్వసాధారణమే అయినప్పటికీ దీన్ని పెద్ద సమస్యగా గుర్తించవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే రెగ్యులర్గా ఇలాంటిగే అవుతుంది అనుకున్నప్పుడు అప్పుడు మీరు దీన్ని సమస్య కింద మనం గుర్తించుకోవాలి. బట్ ఏదో ఒక టైంలో అలా అయినప్పుడు సహజంగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, కాబట్టి దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీకు మామూలు టైంలో బాగానే ఉండి పర్టికులర్ ఆ సిచ్యువేషన్లో మాత్రమే వీక్ అయితే మాత్రం దానికి ఆ సిచ్యువేషనే కారణమని అర్థం చేసుకోండి. ఇకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చాలా మందిలో ఏంటంటే భార్యతో కలిసేటప్పుడు ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోపే, ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి sir, 5 minutes 10 minutes 5-10 minutes అనేది చాలా ఎనఫ్ విషయం. ఇకపోతే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ అంటే బిలో 1 మినిట్ లోపే కనుక వీర్యం పడిపోతూ స్ఖలనమవుతున్నట్లయితే దాన్ని sheegraskalanam సమస్య కింద గుర్తిస్తాం. దీనికి గల కారణాలు వచ్చేసి అంతకుముందు మీకు ఉన్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి, సరైన పోషక పదార్థాలు తీసుకోకపోవడం వల్ల, నరాల బలహీనత వల్ల, లేదా శరీరంలో అధిక వేడి ఉన్న వాళ్ళలో, hasthaprayogam సమస్య అధికంగా ఉన్నవారికి, అనేకమైనటువంటి టెన్షన్లు, అంటే జాబ్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మనీ పరంగా కానివ్వండి, టెన్షన్లు, భయాలు, ఆందోళనలు, ఎగ్జైట్మెంట్లు ఇలాంటి ఎక్కువగా ఉన్న సందర్భాలు ఎక్కువగా ఉన్న వారికి, అంటే ఎక్కువగా ఆలోచనలు ఇట్లాంటివి ఉన్న వాళ్ళలో ఈ సమస్య అనేది అధికంగా కనబడుతూ ఉంటుంది. సో ఈ సమస్యను మనము స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ద్వారా ఈజీగా క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ సమస్య చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మెడిసిన్ తోటే మాత్రం క్యూర్ చేసుకోవచ్చు. ఆ మెడిసిన్ ఏంటి, ఈ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ చిట్కా ఫాలో అయ్యే వాళ్ళు కొద్దిగా ఫుడ్ కూడా ఫాలో అవ్వాలి. ఫుడ్ ఏం ఫాలో అవ్వాలి అనేది నేను చివరిలో చెప్తాను.
దీనికి మనకు కావాల్సిందల్లా పచ్చకర్పూరం. సో ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఐటెంని మీరు సమభాగాలుగా తీసుకోవాలి. ఓకే, ఇది పచ్చకర్పూరం. కర్పూరము వేరు, పచ్చకర్పూరము వేరు, రెండు వేరువేరుగా ఉంటాయి. రెండు ఒకటే అనుకోకండి. పచ్చకర్పూరం అని వేరే దొరుకుతుంది, చౌదపూడి దుకాణాలలో అవైలబుల్గా ఉంటుంది పచ్చకర్పూరము. అదేవిధంగా మంచి గంధం, గంధం కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది, బాటిల్స్లలో కానివ్వండి, డబ్బాల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. మంచి గంధం సమభాగంగా తీసుకోండి. దీంతో పాటుగా నీరు గొబ్బి గింజలని కూడా మనకు ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? సో ఈ నీరు గొబ్బి గింజల చూర్ణాన్ని కూడా సమభాగంగా తీసుకోండి. దీంతో పాటుగా పల్లేరుకాయల చూర్ణం చాలా వరకు అన్ని ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంటుంది, చాలా ఈజీగా దొరుకుతుంది పల్లేరుకాయల చూర్ణం. అదేవిధంగా తంగడి చెట్టు గింజల చూర్ణం. ఇక్కడ తంగడి చెట్టు గింజలు కొంచెం దొరకడం కష్టమే అయినప్పటికీ కొన్ని ఆయుర్వేదిక్ షాపులో అవైలబుల్ ఉంది. దొరకనట్లయితే మనకు అందుబాటులో ఉన్నటువంటి చెట్లను తీసుకొచ్చుకొని, అందరికీ తెలుసు బతుకమ్మ ఆడేటప్పుడు మనం పెడుతుంటాం కదా, సో ఈ చెట్ల యొక్క గింజలు, పైన గింజలు తీసుకొచ్చి ఎండబెట్టి పొడి చేసుకోండి. ఇవి 5 వీటిని సమభాగాలు, 5 లేదా 6 ఉన్నాయి. వీటి అన్నిటిని సమభాగాలుగా తీసుకొని పొడి చేసుకొని దీనితో పాటుగా మీరు చూస్తున్నది దూలగొండి గింజలు అంటారు. ఓకేనా? ఈ దూలగొండి గింజల్ని కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా ఈ దూలగొండి అంటే చాలా మంది ఇచ్చేస్తారు. కపికచ్చు, కౌంచ బీజాలు అంటారు వీటిని కూడా. సో ఈ చూర్ణాలతో పాటు ఇది కూడా కలుపుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పిన మిశ్రమాలు అన్నిటినీ సమభాగాలుగా కలుపుకోండి. ఓకేనా? సో ఈ అన్నిటిని సమభాగాలుగా తీసుకొని పొడి చేసుకొని నిల్వ చేసుకొని రోజు ఒక అర చెంచా మోతాదులో ఉదయం పూట పరికడుపున పాలలో వేసుకొని తాగండి. తర్వాత దీనికి సంబంధించినంత వరకు కూడా పుల్లటి పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి దూరంగా ఉంచాలి. ఇంకా తినవలసిన ఏంటంటే మామూలు కూరగాయలు తినొచ్చు, అన్ని రకాల కూరగాయలు తినొచ్చు, పప్పులు తినొచ్చు, ఒక చిన్న పప్పు తప్పించి. మామూలుగా మన అన్ని మజ్జిగ, పెరుగు, పాలు అన్నీ తీసుకోవచ్చు. ఓకేనా? ఒక ఆల్కహాలు, మత్తు పదార్థాలు అంటే పొగాకు ఉత్పత్తులు తినేవాళ్ళు, గుట్కాలు అలాంటి వాళ్ళు, ఇకపోతే నాన్ వెజ్ చికెను, చేపలు ఎక్కువగా తినేవాళ్ళు, ఇవి మాత్రం మానేయాలి. నాన్ వెజ్ తినాలనుకుంటే మటన్ తినొచ్చు, బాయిల్డ్ ఎగ్ తినొచ్చు, నో ప్రాబ్లం. ఇకపోతే ఈ సమస్యను, ఈ చిట్కాను కంటిన్యూగా మీరు 3 నుంచి 4 నెలలు పాటిస్తూ ఫుడ్ కనుక కరెక్ట్గా ఫాలో అవుతుంటే కనుక తప్పకుండా మంచి రిజల్ట్. అంతేకాకుండా రీసెంట్గా మేము ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేసాము, ఫుడ్కు సంబంధించి ప్రోటీన్స్ ఎలా అందాలి. ఎందుకంటే మనకి ఎనర్జీతో పాటు మనకు కావాల్సిన ప్రోటీన్స్ కానివ్వండి, లేదంటే హార్మోన్ డెవలప్మెంట్ కావాల్సినటువంటి ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు కానివ్వండి, ఇలా చాలా రకాలైనటువంటి విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కూడా మనకు కొన్ని కొన్ని పదార్థాల్లో లభిస్తాయి, అన్నీ ఒకదాని లభించవు. సో అలాంటి వాటిని కూడా ఎలా తీసుకోవాలి అన్న దాని గురించి కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేసాము. కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఉంది. ఓకే, ఈ విధంగా మీరు ఫాలో అవుతూ హ్యాపీగా మీరు టైమింగ్ని పెంచుకోవడమే కాకుండా సామర్థ్యాన్ని కూడా విపరీతంగా పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే సమస్య స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకు మాత్రం ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది చిట్కా అనేది. సమస్య చాలా తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే కనుక తప్పకుండా మీరు ఆయుర్వేదిక్ డాక్టర్ల సలహాల మేరకు మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన మెడిసిన్ కూడా అన్ని కూడా పూర్తిగా మా వద్ద అవైలబుల్గా ఉంటుంది.
అవన్నీ కూడా మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మాకు నేరుగా కాల్ చేయొచ్చు. అంతేకాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెస్ట్ ఆరోగ్యానికి, ఏవేవి ఏ ప్రోటీన్స్, ఏ విటమిన్స్, ఎలాంటి ఏ పదార్థాలు లభిస్తాయి, వాటిని ఎలా వండుకొని తింటే మంచి అన్న దాని గురించి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మామూలుగా యూట్యూబ్లో నానమ్మ చేతి వంటలని టైప్ చేస్తే ఇలా వచ్చేస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. కింద లింక్ కూడా ఇస్తాను, దాన్ని క్లిక్ చేసుకొని కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రకాలైనటువంటి వెరైటీ రెసిపీస్, హెల్తీ రెసిపీస్ని కూడా మేము అందులో పంపిస్తున్నాము. సో కాబట్టి చాలా మంది కూడా ఫాలో అవుతున్నారు. మీరు కూడా ఈ సమస్యల గురించి, చాలా రకాల సమస్యల గురించి బాధపడుతున్నట్లయితే ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల మనం సాధ్యంత వరకు ఇమ్యూనిటీ పెంచుకోవచ్చు. ఇకపోతే మీ సమస్య తీవ్రంగా ఉంటే నేరుగా మాకు కాల్ చేయండి. మా యొక్క మొబైల్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనల మేరకు మెడిసిన్ కూడా తీసుకొని మీరు వాడుకోవచ్చు. మెడిసిన్ సంబంధించిన పూర్తి వివరాలు మీకు కాల్ చేసినప్పుడు అన్ని అందిస్తాము. అంతేకాకుండా మీరు నేరుగా సంప్రదించాలనుకుంటే కనుక మా యొక్క address doctor T Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala. So friends, మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా నేరుగా మా వద్దకు రావచ్చు, లేదంటే కాంటాక్ట్ చేసి కూడా మీరు ఒకవేళ మా ఫోన్ కలవనట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్య ఏంటో తెలియజేస్తే మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. ఆ విధంగా కూడా మేము మెడిసిన్ని మీ వద్దకే పొంది నేరుగా అంటే రాకుండా కూడా కొన్ని కొన్ని సందర్భాలు రాలేని పరిస్థితుల్లో కూడా మీరు నేరుగా మీ వద్దకు కొరియర్ ద్వారా పొంది కూడా మెడిసిన్ వాడుకొని కొన్ని వందల మంది క్యూర్ అయ్యారు. మీరు కూడా తప్పకుండా క్యూర్ అవుతారు మేము చెప్పినట్టుగా ఫాలో అయినట్లయితే. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.